Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పోస్టర్ని రిలీజ్ చేస్తూ దాంట్లో క్రెడిట్ చోర్ చేస్తున్నాడు చంద్రబాబు ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. నిన్నటి నుంచి కూడా అదే జరుగుతుంది. అయితే దానికి రిప్లైగా చాలామంది మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే, అయ్యా అది గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, ఆ హబ్బులు అనేక డేటా సెంటర్లు ఉంటాయి. అదేమి రుషికొండలో ఐదు వందల కోట్ల ప్యాలెస్ కట్టించుకున్న కట్టించుకున్న అందు లోపల కట్టించుకున్న బాత్ టబ్ కాదు, కడుక్కోవడానికి పంతొమ్మిది లక్షలు పెట్టినటువంటి టబ్ కాదని చెప్పండి అయ్యా ఆయనకి. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, అదేదో అదాని ఒక్కడే వచ్చి పెట్టేస్తున్నాడు, అదానిది మాత్రమే అని చెప్పుకోవడానికి సిగ్గన్న ఉండాలి, కాస్త ఆలోచించుకోండి అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. ఏంటి వాస్తవం అని చూస్తే దీంట్లో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల పరంగా అందులో అన్నటువంటిది క్రెడిట్ చోర్ బాబు, ఇన్నాళ్ళు అదానీ డేటా సెంటర్ పేరు దాచిపెట్టి క్రెడిట్ చోరీ చేసిన చంద్రబాబు ప్రభుత్వం ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి పెడుతున్న అదానీ పేరు దాచిన చంద్రబాబు నారా లోకేష్. ఎనభై ఏడు వేల కోట్లు పెట్టుబడి పెడుతుందట అదానీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్కి గూగుల్ వాళ్ళు పెట్టేదే అందులో మనకి లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు, అందులో ఎనభై ఏడు వేల కోట్లు అదానీది ఎలా అయిపోద్ది? అదానీ ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడులు పెడుతున్నాం అని ఎక్కడన్నా చెప్పాడా ఇందులో? ఇక్కడ అంటే గతంలో డెబ్బై వేల కోట్లతో డేటా సెంటర్ పెడతానని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందే, అంటే జనవరి ఆరో తేదీ, జనవరి తొమ్మిదో తేదీ, జనవరి ఇరవై మూడో తేదీ మొత్తం మూడు సార్లు ఆయన చెప్పడం జరిగింది. దావోస్లో ఒకసారి, రెండుసార్లు ఆంధ్రప్రదేశ్లోను మిగతా మీటింగ్లోను కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు అదానితో మాట్లాడింది ఏం లేదు. ఆ తర్వాత పరిమళనత్వానికి రిలయన్స్ వాళ్ళకి రాజ్యసభ సీట్లు ఇవ్వడాలు, గంగవరం పోర్టు కట్టబెట్టడాలు, ఇవన్నీ పనులు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మరి చెప్పుకోవడానికన్నా ఉండాలి. ఏదో హిల్ నెంబర్ ఫోర్ దగ్గర ఎక్కడో నాలుగు I mean hill number four దగ్గర నూట ముప్పై రెండు ఎకరాలు ఇచ్చేసామని అన్నారు. మరి అక్కడేం కార్యకలాపాలు జరగలేదు, ఏం లేదు. నిన్న భూమిని కేటాయించింది ఎవరికి? గూగుల్ ai హబ్కి కేటాయించింది. అందులో వీళ్ళు Raiden has notified the following entities as notified partners for the project. For the project అంటే అందులో ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాళ్ళు లేరా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, ఎంబీఏ ఒక్క నెల వీళ్ళకి డిస్కంటిన్యూడ్, అంతే కదా. మరి మరి ఆయనకు కూడా అర్థం కాలేదా అనేది తెలియదు. ఇందులో Raiden has notified the following entities as notified partners for the project అంటే ప్రాజెక్ట్ ఎవరిది? రైడెన్ డేటా సెంటర్ వాళ్ళది.
ఈ ప్రాజెక్ట్లో నోటిఫైడ్ పార్ట్నర్లు ఎవరు? నోటిఫైడ్ పార్ట్నర్స్ ఎవరు నోటిఫై చేశారు? రాష్ట్ర ప్రభుత్వం కాదు, చేసింది రైడెన్. మేము వాళ్ళకి పార్ట్నర్షిప్ ఇస్తున్నాం. ఇందులో ఎందుకు పార్ట్నర్షిప్ ఇస్తున్నాం? గ్రీన్ ఎనర్జీకి సంబంధించి మాకు ఫెసిలిటీస్ ఇవన్నీ వాళ్ళు కల్పించాలి కాబట్టి మేము వాళ్ళని పార్ట్నర్గా ఇందులో పెట్టుకుంటున్నాం. ఎవరెవరిని పెట్టారు? Adani Infra India Private Limited, Adani Connex India Private Limited, Adani Power India Private Limited, Bharti Airtel Limited, N Extra Data Limited subsidiary of Bharti Airtel, N Extra Vizag Limited subsidiary of Bharti Airtel. Raiden has requested the government to authorize the above partners along with the Raiden. Again, Raiden has requested the government to authorize government to authorize the above partners along with the Raiden to avail all incentives under G O M S number forty dated eleven ten twenty twenty-five for the exclusive benefit of the data center project. The data center project. నేను నేను పవన్ కృష్ణమూర్తి అనే వ్యక్తిని వైజాగ్లో డేటా సెంటర్ పెడుతున్నాను. ప్రభుత్వానికి చెప్పా, అయ్యా నా దగ్గర ఓ లక్ష కోట్లు ఉన్నాయి, ఈ లక్ష కోట్లతో నేను ఇక్కడ వచ్చి ఓ డేటా సెంటర్ పెడతాను. ఈ డేటా సెంటర్ ఎట్టెట్టుకాడగా నేను తీసుకొచ్చుకొని టాటా వాళ్ళని, టాటా వాళ్ళు వచ్చి నాకు ఇక్కడ టెక్ సపోర్ట్ ఇవ్వాలా. టాటా అయిపోయింది, తర్వాత నాకు ఆనంద్ మహీంద్రా గారు వచ్చి అలా ఆటోమోటివ్ సపోర్ట్ ఇవ్వాలా. అదానీ గారు వచ్చి వాళ్ళ స్థలాలు అక్కడ ఉన్నాయి కాబట్టి, లేదు వాళ్ళ పోర్ట్లు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి నాకు వచ్చే ఇన్ఫర్మేషను లేదంటే నాకు సర్వీసులు వాళ్ళు ఇవ్వాలా. ఆ తర్వాత బేగిళ్ళు వచ్చి ఎయిర్టెల్ వాళ్ళు, భారతీయ ఎయిర్టెల్ వాళ్ళు వాళ్ళ నెట్వర్క్లు ఇచ్చేయాలి నాకు. వాళ్ళు ఇచ్చేస్తే నేను దాన్ని బట్టి చేసుకుంటాను. వీళ్ళని కాకుండా చిన్న చితకా వాళ్ళని, అలాగే సిమెంట్లు భారతీ కంపెనీ నుంచి, అంటే భారతీ సిమెంట్స్ కంపెనీ నుంచి నేను సిమెంట్ కొనుక్కుంటా అటు గోడలై కట్టడానికి. స్టీల్ వచ్చేసి విశాఖ స్టీల్ నుంచి కొంటాను, లేదంటే ఇంకో కంపెనీ వాడి దగ్గర కొంటాను. వీళ్ళందరినీ ఏంటంటే నాకు ఇలా ఈ లక్ష కోట్లకి నేను డేటా సెంటర్ ఎట్టేస్తున్నాను కాబట్టి ఈ డేటా సెంటర్ ఎట్టేసేట కాడ వాళ్ళందరినీ తీసుకొచ్చి నాకు పార్ట్నర్ల కింద పెట్టుకుంటున్నాను. వాళ్ళకి నేను పేమెంట్లు ఇస్తాను. ఇచ్చేటి కాడ వాళ్ళు పనిచేసే దగ్గర వచ్చే ఇన్సెంటివ్లు మనం గవర్నమెంట్ జీవోలో మాట్లాడుకున్నట్టు వాళ్ళకి కూడా నాకు నోటిఫై పార్ట్నర్ కింద మీరు గుర్తించండి అని చెప్పి నేను వెళ్ళి పెట్టుకున్నా. నేను చెప్పా గవర్నమెంట్కి, అయ్యా వీళ్ళు నా పార్ట్నర్లు, నేను పెట్టుకుంటున్నాను వీళ్ళని, వీళ్ళని గుర్తించండి అని నేను వెళ్ళి పెట్టుకున్నా. గవర్నమెంట్ దాన్ని గుర్తించింది. అంతే తప్ప ఇందులో ఇప్పుడు వచ్చి భారతీయ ఎయిర్టెల్ వాళ్ళు వచ్చేసారు కాబట్టి అది ఎయిర్టెల్ వాళ్ళే పెట్టేశారు, దాంతో నేను ఎప్పుడు సంవత్సరం క్రితం మాట్లాడానంటే వాళ్ళు ప్రాజెక్ట్ అని ఇప్పుడు ఈ ప్రాజెక్టులో వీళ్ళందరూ ఒక భాగం రా నాయనా అని చెప్తుంటే అబ్బబ్బే లేదు లేదు అసలు రైడెనోడు ఎవడో లేడు, గూగుల్ వాడు ఎవడో లేడు, ఉన్నదంతా అదానీ మాత్రమే. అంటే ఇప్పుడు అదానీ భజన చేయకపోతే ఆయన మీడియా సర్వీసెస్ లేదంటే గతంలో జరిగినటువంటి విషయాలు ఇవన్నీ బయటకు వచ్చి ఏమవుతుందో కంపు అనేది ఒక భయం పట్టుకుందేమో తెలియదు. అందుకని రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా నోటిఫైడ్ పార్ట్నర్లు అదానీ, భారతీ ఎయిర్టెల్, జియో సాక్షిగా జియో సాక్షిగా బయటపడేదే ఉంది. గూగుల్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అన్నప్పుడు సుందర్ పిచాయ్ మాట్లాడినప్పుడు దాని మీద గలాట అవుతున్నప్పుడు అప్పుడే చెప్పుకొచ్చినామే కదేటి.
google ai hub రా అయ్యా, దాంట్లో రేడియన్ డేటా సెంటర్ ఉంది, దాంట్లో అదానీ వాళ్ళు వచ్చి ఇది చేస్తున్నారు, ఎయిర్టెల్ వాళ్ళు సర్వీసులు ఇస్తున్నారు, దాని తర్వాతే పక్కనే టీసీఎస్ వాళ్ళు వాళ్ళు ఒక లక్ష లక్ష కోట్ల దగ్గర దగ్గర వాళ్ళు కూడా డేటా సెంటర్ పెడతామన్నారు. ఇన్ని చెప్పుకుంటూ వచ్చినాం అదేటి మరి ఎట్టా వాళ్ళకి అర్థం కాకపోతే నేనేటి చేసేది? గతంలో లాగా సొమ్మును పోనాయి నేనేటి చేస్తానని చెప్పి కూర్చుంటానేటి? అలా ఉంది వ్యవహారం. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ అది Google Google A I hub data center కాదు, google ai hub. ఆ ఏఐ హబ్కి సంబంధించి ఎందుకు పెడుతున్నారు? ఈ డేటా సెంటర్ల విప్లవం అనేది అక్కడ వస్తుంది. గూగుల్ వాళ్ళది సబ్సిడరీ రేడియన్ డేటా సెంటర్ వస్తుంది, సిఫీ వాళ్ళది ఉంటుంది, వాళ్ళు పదహారు వేల కోట్ల దాకా వాళ్ళు పెడతారు. రిలయన్స్ వాళ్ళు వచ్చి వాళ్ళకు పెడుతున్నారు లక్ష కోట్ల పెట్టుబడులు, ఇవన్నీ కూడా డేటా సెంటర్ల పాయింట్లో. అదానీ వాళ్ళు వచ్చి గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన దాంట్లో వాళ్ళు ఇస్తున్నారు. ఎయిర్టెల్ వాళ్ళు సబ్సిడరీ భారతీ లిమిటెడ్కి ఎన్ఎక్స్ట్రా డేటా లిమిటెడ్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు, vizag సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సింగపూర్ వరకు కేబుల్ కనెక్టివిటీకి సంబంధించి అది ఉంది. ఎంతోమంది కలెక్టివ్గా దీంట్లో ఒక హబ్లో ఒక ఎకో సిస్టమ్ ఒక ఎకో సిస్టమ్ అంతే తప్ప అదేం బాత్ టబ్ కాదు. విశాఖపట్నంలో కొండ కూల్చి పైన గ్రీన్ మ్యాట్లు వేసి లోపల కట్టించుకున్నటువంటి బాత్ టబ్ కాదని చెప్తున్నారు. తెలుసుకుని మాట్లాడమని చెప్తున్నారు. ఏమన్నా అంటే జీవో సాక్షిగా బయటపడిపోయింది ఇది అని చెప్పి మాట్లాడడం దేనికని అడుగుతున్నారు. ఏం చెప్తారు ఇంకా దీని మీద? మీరు కామెంట్లు చేసుకోండి. చూస్తూనే ఉండండి the bird media.